Tirupati లోని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో కౌంటింగ్కు అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు Tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్. సోమవారం ఉదయం Tirupati కలెక్టరేట్లో ఎస్పీతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Tirupati జిల్లాలో పోలింగ్ శాతం పెరిగిందన్నారు. 2019 ఎన్నికల్లో 78.48% పోలైతే 2024లో 78.63% పోలింగ్ నమోదైందన్నారు. Tirupati జిల్లాలోని వెంకటగిరి నియోజకవర్గంలో ఎక్కువగా పోలింగ్ శాతం నమోదైందని, దొంగ ఓట్లు వేయడానికి వచ్చిన ముగ్గురిపై కేసులు పెట్టామన్నారు. 24,000 పోస్టల్ బ్యాలెట్ పోలైందని మాన్యువల్గా లెక్కిస్తామని తెలిపారు. Tirupati జిల్లాలో 144 సెక్షన్ కొనసాగుతోందని తెలిపారు. కట్టుదిట్టమైన భద్రతా చర్యల మధ్య ఈవీఎంలు చాలా భద్రంగా ఉన్నాయని చెప్పారు. అలాగే ఎస్పీ హర్షవర్ధన్ రాజు మాట్లాడుతూ Tirupati కి అదనంగా 2 కేంద్ర బలగాలు చేరుకున్నాయన్నారు. కౌంటింగ్కు గట్టి భద్రతా ఏర్పాట్లు చేస్తున్నామని, మొత్తం 100 సీసీ కెమెరాలు కౌంటింగ్ కేంద్రం వద్ద ఏర్పాటు చేశామన్నారు. కౌంటింగ్ ప్రక్రియ మొత్తం సీసీ కెమెరాల్లో రికార్డు చేస్తామన్నారు. 60 ప్రాంతాల్లో పికెటింగ్ ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. పులివర్తి నాని దాడి కేసుకు సంబంధించి 5 కేసులు నమోదైందని తెలిపారు.
ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన గైడ్ లైన్స్లో ఏముందంటే రెగ్యులర్గా ప్రజలకి అలాగే పొలిటికల్ పార్టీస్ క్యాండిడేట్స్కి త్రూ మీడియా కూడా చెప్తూ ఉండాలి. వాళ్ళే ఇచ్చారు 5 సార్లు కనీసం డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ ఎస్పీ కలిసి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పాలి. సో అదే తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా ఏదైనా మిగతా విషయాలు కూడా ఉంటే చర్చిస్తాము, మీరు ఏదైనా అడిగితే సమాధానం చెప్తాము. సో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఆ బ్యాక్గ్రౌండ్లో కూడా పెట్టడం జరుగుతుంది. నా కొత్త ఎస్పీ గారు కూడా నిన్న జాయిన్ అయినారండి. ఎస్టర్డే ఈవినింగ్ ఈ స్ట్రాంగ్ రూమ్ చాలా డీటెయిల్ రివ్యూ చేయడం జరిగింది. అన్ని విధంగా ప్రోటోకాల్ అమల్లో అవుతుందా లేదా అన్నీ కూడా రివ్యూ చేసిన తర్వాత we are fully satisfied. ఇంకా ఏదైనా ఉంటే ఇంకా ఇంప్రూవ్ చేయడానికి ఎస్పీ గారు ప్రత్యేకంగా అక్కడ చూడమని చెప్పాము. సో అది ఇంప్రూవ్మెంట్ చేయడానికి కూడా ఇంకా కంటిన్యూస్గా ప్రయత్నం చేస్తున్నాము. 14వ తేదీ అన్ని 7 అసెంబ్లీ సెగ్మెంట్స్లో ఈవీఎంస్ అన్నీ రిసెప్షన్ సెంటర్లో అక్కడ నుంచి మళ్ళీ రిసెప్షన్ సెంటర్లో కలెక్ట్ చేసుకొని along with all other documents ఇక్కడ school of engineering and technology Padmavathi Mahila Vidyalaya క్యాంపస్లో ఉన్న 7 అసెంబ్లీ సెగ్మెంట్ సంబంధించి స్ట్రాంగ్ రూమ్లో అన్నీ కూడా ఉంచుకోవడం జరిగింది. క్యాండిడేట్స్ అలాగే జనరల్ అబ్జర్వర్ సమక్షంలో సీల్ కూడా చేయడం జరిగింది. మన జిల్లాలో ఉన్న దృష్టిలో సెన్సిటివిటీ ఎక్కువ ఉంది కాబట్టి ఇంకా అవుటర్ గేట్ ఏదైతే ఉందో Padmavathi women university outer gate, అది కూడా ఒక అవుటర్ మోస్ట్ పెరిమీటర్ అనుకోవచ్చు. Because that is almost 2 kilometers from the 1.5 to 2 kilometers from the counting center. అక్కడ కూడా ఫ్రిస్కింగ్ అవుతుంది, అక్కడ కూడా ఎంట్రీ అవుతుంది.
Those who are authorized for strong room వాళ్ళకి అలో చేస్తాము. Otherwise those who are coming to the campus, అక్కడ చాలా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఏదో ఒక పనికి రావాలి, మాకు ఏదో ఒక ప్రొఫెసర్ వస్తున్నారు, కొంతమంది స్టూడెంట్స్ వస్తున్నారు, వాళ్ళకి మాత్రమే లిమిటెడ్ ఎంట్రీతో వాళ్ళ ఐడి చూసుకొని రాసి అలో చేస్తున్నాం. So our outer perimeter is not 100 meters, our outer perimeter is almost 1.5 to 2 kilometers. అది మేము ఇక్కడ ఎన్ష్యూర్ చేసాము. రెండోది సెకండ్ is 200 meters. అక్కడ సీసీటీవీ అన్నీ ఉంటాయి, అక్కడ అన్నీ లోపల ఏం జరుగుతున్నాయో అక్కడ చూసుకోవచ్చు. Then from there after 50 meters ఈ అవుటర్ పెరిమీటర్ ఏదైతే ఉందో రెండు చోట్ల స్టేట్ పోలీస్ ఉంటుంది, లా అండ్ ఆర్డర్ పోలీస్ ఉంటుంది, ఎస్పీ గారు ఏర్పాటు చేస్తారు. Then లోపల 50 meters to 100 meters మధ్యలో ఆర్మ్డ్ పోలీస్ ఉంటుంది, స్టేట్ ఆర్మ్డ్ పోలీస్ శాప్ వాళ్ళు అక్కడ ఉంటారు, అక్కడ కూడా ఎంట్రీ జరుగుతుంది. అండ్ బియాండ్ that లోపల పోతే అక్కడ సిఏపిఎఫ్ సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఉంటుంది, పోలీస్ ఫోర్స్. సో అది కూడా బందోబస్తు ఇంకా ఇంప్రూవ్ చేస్తున్నాము. ఇప్పుడు ఎస్పీ గారు చెప్తారు, అదనంగా కొన్ని కంపెనీస్ వస్తాయి, అందులో ఇంకా లోపల డిప్లాయ్మెంట్ కూడా ఏదైనా ఉంటే ఇంప్రూవ్ చేయడానికి చర్య తీసుకోవడం జరుగుతుంది. సో ఆ విధంగా ఈ strong room fully safely and safely secured, all the EVMs are ఎక్కడ కూడా సమస్యలు లేకుండా చూస్తున్నాం. This is all the protocol. ఈ కంటిన్యూ అవుతుంది till the day of counting. ఉదయం అగైన్ 6 o'clock, 5:30 candidates observer కూడా వస్తారు, ఎలక్షన్ అబ్జర్వర్స్. వాళ్ళ సమక్షంలో ఈ స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేసి అగైన్ కౌంటింగ్ సంబంధించి ప్రక్రియ మొదలు పెట్టడం జరుగుతుంది.
ఈ కౌంటింగ్ ప్రాసెస్ సంబంధించి ఈ కౌంటింగ్ హాల్ బందోబస్తు అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా సార్ ఆల్రెడీ డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో 3 టైర్ బందోబస్తు ఉంటుంది. ఫస్ట్ ఇయర్లో paramilitary, then second our armed reserve force, then third of course local law and order police. So మొన్న జరిగిన ఇన్సిడెంట్ దృష్ట్యా మొత్తం ఆ తర్వాత అంతా కూడా సెక్యూరిటీ బీఫప్ చేయడం జరిగింది. అన్ని కాంపోనెంట్స్ కూడా ప్రాపర్గా అడ్రస్ చేసాం. అది కాకుండా ఇంకొన్ని కాంపోనెంట్స్ కూడా యాడ్ చేసి, లైక్ సార్ సెడ్, మనకి కౌంటింగ్ ప్రాసెస్ ఎక్కడ కూడా ఎటువంటి ఇష్యూ లేకుండా పీస్ఫుల్గా అయ్యేదానికి కూడా అన్ని అరేంజ్మెంట్స్, అన్ని మెజర్స్ తీసుకోవడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనకు ఈ మన కాన్స్టిట్యున్సీస్లో ఎక్కడెక్కడ సమస్యాత్మక ప్లేసెస్ ఉన్నాయి, ఎక్కడ sensitive villages where we are anticipating law and order issues, అటువంటి వాటిలన్నింటిలో కూడా ఆల్రెడీ పికెట్స్ కొన్ని ఆల్రెడీ పోస్ట్ చేసాం. ఇంకొంత ఫోర్స్, ఎక్స్ట్రా ఫోర్స్ వస్తే మేబీ నెక్స్ట్ 2 డేస్లో కూడా దాదాపు 60 పాయింట్స్ ఐడెంటిఫై చేస్తాం. 60 పాయింట్స్లో కూడా పికెట్స్ పోస్ట్ చేసి ఈ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏమీ అరైజ్ కాకుండా ఉండే విధంగా మెజర్స్ తీసుకుంటాం. అట్లాగే అన్ని అందరితో కూడా కొంత అవేర్నెస్ కూడా క్రియేట్ చేసి ఎవరు కూడా ఆ రోజు ఎటువంటి ఇన్సిడెంట్స్లో ఇన్వాల్వ్ కాకుండా ఉండే విధంగా మెజర్స్ తీసుకోవడం, అట్లాగే ఎవరైతే ట్రబుల్సమ్ ఫెలోస్ ఉన్నారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి ఆ రోజు ముందుగానే వాళ్ళకి కౌన్సిల్ చేయడం, అట్లాగే ఆ రోజు అవసరమైతే వాళ్ళని స్టేషన్లో పెట్టడమా లేకపోతే హౌస్ అరెస్ట్ చేయడమా చేసి ఎటువంటి ఇష్యూ అరైజ్ కాకుండా ఉండే విధంగా అన్ని మెజర్స్ తీసుకుంటాం. సో మనకు ఈ పారామిలిటరీ దానికి సంబంధించి we are getting two more companies. Already నిన్న ఒకటి సిఆర్పిఎఫ్ కాంపోనెంట్ ఒకటి వచ్చింది కంపెనీ, ఈ రోజు కూడా ఒక సిఐఎస్ఎఫ్ కంపెనీ వస్తుంది. దాంతో మనం నెక్స్ట్ కమింగ్ డేస్లో ఈ ఫ్లాగ్ మార్చెస్ కూడా ఆర్గనైజ్ చేస్తాం. ఎక్కడెక్కడ మనకు ట్రబుల్సమ్ constituencies ఉన్నాయో అక్కడ ఫ్లాగ్ మార్చెస్ అన్ని కూడా ఆర్గనైజ్ చేస్తాము. పబ్లిక్లో కాన్ఫిడెన్స్ కానీ, I mean with respect to law and order this చేసే విధంగా అన్నీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు సార్ చెప్పినట్లు గంగమ్మ జాతర ఎక్కడెక్కడైతే మనకు ఆల్రెడీ ఏజెస్ నుంచి జరుగుతున్నటువంటి ప్రోగ్రామ్స్ ట్రెడిషనల్ ఉన్నాయి, అవి మనం డిస్టర్బ్ చేసినట్లయితే వాళ్ళకి ఇన్కన్వీనియన్స్ ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి 144 అక్కడ రిలాక్స్ చేసి, అయితే అక్కడ పోలీస్ ఎక్స్ట్రా కాంపోనెంట్ పెట్టుకొని, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గంగమ్మ జాతర తీసుకుంటే దాదాపు 80,000 90,000 దాకా వస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తాం. దానికోసం అరౌండ్ 300 to 400 దాకా ఎక్స్ట్రా పోలీస్ కాంపోనెంట్ పెట్టుకొని ప్రాపర్గా బందోబస్తు అరేంజ్మెంట్స్ చేసి ఎక్కడ కూడా ఎటువంటి ఇష్యూ లేకుండా చూస్తాం. కాబట్టి ఎక్కడ రిలాక్స్ చేసినా కూడా అక్కడ మాకు పోలీస్ కాంపోనెంట్ ఎక్స్ట్రా పోస్ట్ చేసుకొని ఇష్యూస్ లేకుండా చూస్తామని చెప్పి మీ అందరి I mean ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. తర్వాత పోతే ఆ రోజు మనకు కౌంటింగ్ డే రోజు కూడా మీ తరపున అందరికీ I mean ప్రజాప్రతినిధులందరికీ కూడా మనం విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఆ రోజు కౌంటింగ్ అయిన తర్వాత ఎటువంటి ర్యాలీస్ ఆర్గనైజ్ చేయటం కానీ విజయోత్సవ ర్యాలీలను లేకపోతే ఇంకోటో చేయటానికి లేదు. దానికి సంబంధించి కలెక్టర్ సార్ మేము మళ్ళీ వాళ్ళకి అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. సో ఆ రోజు ఖచ్చితంగా పోలీస్ తోటి మన సివిల్ అడ్మినిస్ట్రేషన్ తోటి వాళ్ళు సహకరించి ఎటువంటి విజయోత్సవ ర్యాలీలు కానీ చేయకూడదు. దానికి ఎటువంటి ఏర్పాట్లు చేయాలో అవి చేస్తాము. అలాగే నెక్స్ట్ అయిన తర్వాత ఏదైనా ఉన్నా కానీ విజయోత్సవ ర్యాలీలు నెక్స్ట్ డే తర్వాత మన అక్కడ ఉన్న లా అండ్ ఆర్డర్ సిచ్యుయేషన్ బట్టి పరిస్థితిని బట్టి వాళ్ళకి మనం పర్మిషన్ ఇచ్చి వాళ్ళకు చేసుకునే దానికి అవకాశం ఇస్తాం. కాబట్టి అందరూ కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకొని మన సివిల్ అడ్మినిస్ట్రేషన్కి అందరూ కూడా సహకరిస్తారని చెప్పి ఆశిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు అందరికీ తెలిసిందే, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ సిచ్యుయేషన్ అనుకోని పరిణామాలు దృష్ట్యా కొన్ని కొన్ని ఇన్కన్వీనియన్సెస్ ఉన్నప్పటికీ కూడా అందరూ కూడా దాన్ని అర్థం చేసుకుని బాధ్యతాయుతంగా పోలీస్ యంత్రాంగానికి కానీ సివిల్ అడ్మినిస్ట్రేషన్ కానీ అందరూ కూడా సహకరిస్తారని చెప్పి ఆశిస్తున్నాము. సో సార్ చెప్పినట్టు కంప్లీట్గా పోలీస్ ఫోర్స్ కానీ అట్లాగే సివిల్ అడ్మినిస్ట్రేషన్ కానీ కౌంటింగ్ డే రోజు ఎటువంటి ఇష్యూస్ లేకుండా మంచిగా బందోబస్తు అరేంజ్మెంట్స్ చేసి మంచి అరేంజ్మెంట్స్ చేసి మన డిస్టిక్లో ఈ ప్రాసెస్ అంతా కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యేదానికి 100% ప్రయత్నం చేస్తాం. Thank you.
Sir SP గారికి సార్, ఇది ఏ పార్టీ గెలుస్తుంది, ఏ అభ్యర్థి గెలుస్తాడు అనేసి బెట్టింగ్ నడుస్తుంది సార్, దానిపైన దృష్టి పెడతారు సార్.
పెడతామండి, ఇన్ఫర్మేషన్ వస్తే దాని ప్రకారం ఖచ్చితంగా పెడతాము.
సో అల్టిమేట్గా ప్రతి దాని మీద కూడా we have to get information. So ఎవరైనా కానీ మనకి ఇన్ఫార్మ్ చేసినట్లయితే ఖచ్చితంగా దాని మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటాం.
అంటే సమాచారం చేరవేసిన వ్యక్తి వివరాలు గోప్యంగా ఉంచుతారు.
అవి ఖచ్చితంగా గోప్యంగా ఉంచుతాం, ఖచ్చితంగా ఉంచుతాం.
సార్, ఇప్పటివరకు
జిల్లాలో మ్యాన్ పవర్ పూర్తిగా తక్కువ ఉంది. ఒక్కొక్కరు అంటే కొన్ని ప్రాంతాలలో పికెటింగ్లు ఏర్పాటు చేసినప్పుడు కూడా ఒకరిద్దరు సిబ్బంది వెళ్తున్నారు. వాళ్ళకి అధిక బరువు పడుతుందని చెప్పి.
అది దానికి సంబంధించి నేను మొత్తము మెన్ ఆడిట్ చేస్తున్నానండి. ఎక్కడెక్కడ ఇప్పటిదాకా పోలింగ్కి మెన్ పోస్ట్ చేశాము, ఇప్పుడున్న అవైలబుల్ ఫోర్స్. సో మాకు ఎక్కడెక్కడ వేరే చోట కూడా అవసరం లేని కాంపోనెంట్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ వైండ్ అప్ చేయడం, ఎక్కడైతే అవసరమైతే అక్కడ రీఇన్ఫోర్స్ చేయడం, ఇవన్నీ కూడా ఆడిటింగ్ చేసి మళ్ళీ ప్రాపర్గా అటువంటి ఇష్యూ లేకుండా చూసేదానికి ప్రయత్నం చేస్తాం.